వేసవి ప్రారంభంలోనే భానుడు బగబగమంటూ తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. మధ్యాహ్నమైతే చాలు బయటకు వెళ్లాలంటేనే భయం వేస్తున్న పరిస్థితి ఏర్పడుతోంది. శీతల పానీయాలు సేవించిన కొంతమేరకు ప్రభావం చూపుతున్నాయి. నోరు తెరిచి మాట్లాడే మనుషుల పరిస్థితే వేసవిలో భయానకంగా మారుతుంది. నోరులేని మూగజీవాల పరిస్థితి ఏంటి? ఆసియా ఖండంలోనే అతిపెద్ద జంతు ప్రదర్శనశాలలో రెండవ స్థానం కలిగి ఉంది ఎస్వి జంతు ప్రదర్శనశాల. దాదాపు 2212 హెక్టార్ల విస్తీర్ణంలో ఎస్వి జూలాజికల్ పార్కును ఏర్పాటు చేశారు. ఇంతటి విస్తీర్ణం కలిగిన జూ పార్కులో వివిధ రకాల పక్షులు, వన్యప్రాణులు, పాములు, క్రూర మృగాలు ఉన్నాయి. వీటిని ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఎంక్లోజర్లలో పెట్టి వాటిని ఆ ఎంక్లోజర్లో ఏర్పాటు చేసిన ప్రదర్శన స్థలంలో ఉంచి సందర్శకుల నేత్రంతో వన్యప్రాణులను నేరుగా చూసేలా ఏర్పాటు చేస్తారు. మనుషుల వలె సమస్త జీవరాశులు దప్పిక, వేడి, చలి అని తెలుసుకునే స్వభావాన్ని కలిగి ఉంటాయి. అటవీ ప్రాంతంలో అయితే అవి చల్లటి నీడనిచ్చే చెట్ల క్రింద సేద తీరుతాయి. జూలో మాత్రం ఓ సింహం ఓపెన్ ఎంక్లోజర్లో ఉంటే మరో సింహం క్లోజెడ్ ఎంక్లోజర్లో ఉంటాయి. ఇలా దాదాపు వన్యమృగాలను ఇలానే ఉంచుతారు. భానుడి ప్రతాపంతో వన్యప్రాణులపై చాలా ప్రభావం ఉంటుంది. అధిక ఉష్ణోగ్రతను తట్టుకునే శక్తి కొన్ని జంతువులకు మాత్రమే ఉంటుంది. మిగిలిన అన్ని జంతువులు దాదాపు 41 డిగ్రీలు తట్టుకునే సామర్థ్యం ఉంటుంది. వేసవి కాలంలో దాదాపు tirupati పరిసర ప్రాంతాల్లో 40 నుండి 43 డిగ్రీల వరకు వచ్చే అవకాశం ఉంది. వేసవి తాపం నుండి వాటిని తప్పించేందుకు జూ అధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టారు. వేసవిలో అధిక ఉష్ణోగ్రతలు నమోదు అయినప్పటికీ వాటి నుంచి జంతువులను కాపాడేందుకు జూ అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. ఓపెన్ ఎంక్లోజర్లో వేడిని తగ్గించేందుకు స్ప్రింక్లర్లు వినియోగిస్తున్నారు. వేడి నుంచి స్వల్ప ఉపశమనం కలిగే విధంగా వాటిని గంటకు ఒకమారు స్ప్రింక్లర్లను వేస్తుంటారు. ఇక క్లోజెడ్ ఎంక్లోజర్లో ఉన్న సమయంలో గోడల నుంచి వచ్చే ఆవిరి వేడిని తట్టుకునేలా ప్రత్యేక చర్యలు చేపడుతున్నారు.
వట్టివేరుతో ఏర్పాటు చేసిన మ్యాట్లను స్లాబ్ నుంచి పక్క గోడల వరకు విస్తృతంగా పరిచారు. 2 గంటలకు ఒకమారు ఆ వట్టివేరు మ్యాట్లపై నీటిని పైప్ ద్వారా స్ప్రింకిల్ చేస్తారు. దీంతో గదిలో ఉష్ణోగ్రత స్థాయి బయట కంటే 2 నుంచి 4 డిగ్రీలు తగ్గుముఖం పడతాయి. ఇక చివరిగా వాటి కోసం ఎయిర్ కూలర్లను ఏర్పాటు చేశారు. వాటికి వేసవి తాపం తగ్గేలా ఆహార పదార్థాలను సైతం అందిస్తున్నారు.
మేము అన్ని మెజర్స్, కూలింగ్ మెజర్స్ అన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. వాటి నైట్ హౌస్లంతా కూల్ చెమ్మలు కొట్టడము, వాటికి కిటికీలకు, వెంటిలేటర్స్ అన్నిటికీ కస్కస్ మ్యాట్స్ అన్నీ పెట్టడము, వాటికి క్రమం తప్పకుండా నీళ్లను స్ప్రింక్లింగ్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా డే ఎంక్లోజర్స్లో కూడా అన్ని స్ప్రింక్లర్స్ను పెట్టి నీటితో తడపడం వల్ల ఆ టెంపరేచర్స్ అనేది కంట్రోల్ చేసి జంతువులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అవి చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా వాటికి చలువ చేసే విధంగా ఉండేటట్లు శాకాహార జంతువులకు కూడా మనం ఆ చలువ చేసే పదార్థాలు అనేటువంటి ఆ ఫుడ్ కూడా మనం పెట్టడం అనేది కూడా జరుగుతుంది. ఈ కర్బూజా అనేది, కొంచెం వాటర్ మెలాను, ఇటువంటివన్నీ కూడా మనం వాటికి పెట్టి.